అవని మంచిని మంచి చెడును చెడే అంటుంది కదా, ఎవరిపైనైనా అనవసరంగా ఎప్పుడైనా నింద వేసిందా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నా భార్య పైన ఎన్నోసార్లు వేసింది కదా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నీ భార్య పైన చెప్పక చెప్పక నీ భార్య గురించే చెప్పాలి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నా భార్యను ఏమన్నా అన్నావు అనుకో కోడతాను రా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అప్పుడే అవని వచ్చి ఏంటి మీ గొడవ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మమ్మల్ని ఎందుకు ఇలా టెన్షన్ పెడుతున్నావు, మా ముగ్గురులో ఎవరో ఒకరి పేరు బయట పెట్టు అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, ఎందుకంత తొందర, తప్పు చేసిన వాళ్ళు ఎలాగూ బయటపడతారు కదా అని చెప్పి అవని అంటూ ఉంటే, నీ భర్తను ఎలాగూ లాస్ట్కి సైడ్ చేస్తావని మాకు తెలుసులే అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, నాకు అలాంటి పక్షపాత బుద్ధి లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, మరి ఎవరి పేరో చెప్పొచ్చు కదా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, తప్పు చేసేటప్పుడు లేని భయం ఇప్పుడెందుకు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఏమంటారు అన్నయ్య గారు అని చెప్పి అవని పెద్దిరాజుని అడుగుతూ ఉంటే, అవును తప్పు చేసేటప్పుడేమో కోతి కొబ్బరి చిప్ప దొరికినప్పుడు ఎలా చిందులేస్తుందో అలా చిందులేసి ఉంటారు, ఇప్పుడేమో టెన్షన్ పడుతున్నారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, బావా నిన్నేమనాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అన్నయ్య గారు నేను చెప్పినప్పుడు పెళ్లి కొడుకుని తీసుకొని రండి అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఒక రాధ ముగ్గురు కృష్ణుళ్ళు ట్విస్ట్ ఎలా ఉంటుందో, క్లైమాక్స్ ఎలా ఉంటుందోనని టెన్షన్గా ఉంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, నిన్ను ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు బావా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక వేదవతి ప్రసాదరావు హాల్లో కూర్చొని మన ఇంట్లో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు, అవని ఇప్పుడు ఎవరితో అలేఖ్య మెడలో తాళి కట్టిస్తుందో ఏంటో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అవని వస్తుంది. అవనిని చూసిన వసంత, ఏంటి మంగళసూత్రము అక్షింతలు రెడీ చేశావు, మరి మంత్రాలు చదవటానికి పంతులు గారు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే, మన ఇంట్లో ఆ అన్నపూర్ణదేవి సమక్షంలో ఈ పెళ్లి జరుగుతుంది, పంతులు గారు మంత్రాలు ఏమీ అవసరం లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, మన ఇంట్లో జరిగే భాగవతానికి ఇది చాలే అమ్మా, నలుగురికి తెలిస్తే మన పరువు పోతుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అదిగో ఆ రుద్రాని రానే వస్తుంది, ఆ రుద్రాణి చేతిలో గన్ను కూడా ఉంది అని చెప్పి వసంత్ అంటూ ఉంటే, ఇక రుద్రాణి హాల్లోకి వచ్చి, అవని నీకిచ్చిన ఆఖరి రోజు ఇదే, గడువు తీరిపోయింది, నా కూతుర్ని ప్రెగ్నెంట్ని చేసిన వాడినెవరో కనిపెట్టి నా కూతురు మెడలో తాళి కట్టిస్తా అన్నావు, అది జరగకపోతే ముందు నిన్నే లేపేస్తాను అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక అవని పెద్దిరాజును పిలిచి, అన్నయ్య ఆ ముగ్గురిని తీసుకురండి అని చెప్పడంతో, ఓ రుద్రాణి గారు కూడా వచ్చేశారా, అబ్బాయిలు మీరు ముగ్గురు కిందికి రండి అని చెప్పి పెద్దిరాజు పిలవడంతో రాధాకృష్ణ, కృష్ణబాబు, శ్రీకర్ టెన్షన్ పడుతూ కిందకి వస్తారు. ఈ ముగ్గురులో నా కూతురు కడుపుకి కారణం ఎవరో చెప్పు అవని అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే, కంగారు పడకండి, అలేఖ్యను కూడా రానివ్వండి, అలేఖ్య నువ్వు కూడా కిందికి రా అని చెప్పి అవని పిలవటంతో లావణ్య, నిహారిక అలేఖ్యను తీసుకొని కిందకి వస్తారు. ఇదిగో అవని, నా భర్తని దీంట్లో ఇన్వాల్వ్ చేస్తే ఊరుకోను అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటే, నా భర్తను కూడా ఈ విషయంలోకి లాగితే నేను ఊరుకోను. మొదటి నుంచి అలేఖ్య ఇష్టపడింది శ్రీకర్ని, శ్రీకర్తోనే తాళి కట్టించుకుంది. అందుకే శ్రీకరే దోషి, శ్రీకర్ని అలేఖ్యకిచ్చి పెళ్లి చెయ్యి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఇక్కడ నీ భర్త నా భర్త అంటూ ఎవరూ లేరు అని చెప్పి అవని అంటుంది. తప్పు చేసిన వాడు అలేఖ్య మెడలో తప్పకుండా తాళి కడతాడు అని చెప్పి అవని చెప్తుంది. అవని, నేనేంటో అందరికీ నిరూపించాల్సిన అవసరం లేదు, నేనేంటో నీకొక్కదానికి చెప్తే చాలు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇదిగో అవని, ఏవైనా పాత కక్షలుంటే తర్వాత చూసుకుందాం, ఇలా మధ్యలో విరికించకు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే, నాకు స్టాక్ మార్కెట్లో మంచి పేరుంది, నన్ను ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ చేయకు అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. అమ్మ అవని, ఇలాంటి విషయాల ముందు ఎక్కువసేపు నుంచోవటం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ తప్పు చేసిన వాడు ఎవరో చెప్పు, వెంటనే తాళి కట్టించేద్దాం అని చెప్పి వేదవతి ప్రసాదరావు అంటూ ఉంటారు. ఇక అవని మంగళసూత్రాన్ని చేతిలో పట్టుకొని రాధాకృష్ణ, కృష్ణబాబు, శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళ ముగ్గురు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అవని తాళిబట్టు తాడుని చేతిలో పట్టుకొని శ్రీకర్ దగ్గరకు వెళ్తుంది. ఏంటి శ్రీకరా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటే, రుద్రాణి మాత్రం శ్రీకర్ అయితే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నా కూతురు మెడలో సంతోషంగా తాళి కట్టిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే అవని ఆ తాళిని తీసుకొని కృష్ణబాబు దగ్గరకు వెళ్తుంది. ఏంటి కృష్ణబాబా, ఈ కృష్ణబాబుకి ఇంట్లో భోజనం కావాలి, బయట భోజనం కావాలి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, నీ భోజనం గొడవ ఆపు బావా అని చెప్పి అంటూ ఉంటాడు. అవని, నన్ను ఈ విషయంలో ఇరికించకు, నేను అలాంటి వాణ్ణి కాదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, ఏంటవని నా భర్తను ఇన్వాల్వ్ చేస్తున్నావు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నిహారిక, నీ భర్త మామూలోడు కాదు, మోర మాసు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని మళ్ళీ తాళిని తీసుకొని రాధాకృష్ణ దగ్గరకు వెళ్తుంది. ఏంటి అవని, ఆటలుగా ఉందా? ముందు శ్రీకర్ దగ్గరకు వెళ్ళావు, ఫైనల్గా రాధాకృష్ణ దగ్గరకు వచ్చావు, ఏంటి నువ్వు చేస్తుంది అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటుంది. ఇక అవని ఆ మంగళసూత్రాన్ని తీసుకొచ్చి మళ్ళీ ప్లేట్లో పెడుతుంది. ఏంటవని, ఆ ముగ్గురు దగ్గరకు మంగళసూత్రాన్ని తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకొచ్చావేంటి? అలేఖ్య మెడలో ఈ ముగ్గురులో ఎవరు తాళి కట్టబోయేది అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. నరాలు తెగిపోయేంత టెన్షన్గా ఉంది, తప్పు చేసింది ఎవరో చెప్పమ్మా అని చెప్పి వేదవతి ప్రసాదరావు అడుగుతూ ఉంటే ఇక అవని క్లాప్స్ కొడుతుంది. బయట నుంచి పట్టు పంచ, కాళ్లకు పారాని, తలకు బాసికం కట్టుకొని ఒక మనిషి వస్తాడు. ఆ మనిషిని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక చివరిగా ఆ మనిషిని మనకు కూడా చూపిస్తారు. అతను ఎవరో కాదు, భద్ర. భద్రాని చూసి రుద్రాని, అలేఖ్య, ఇక వేదవతి కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు. నువ్వేంట్రా ఈ టైంలో ఇక్కడున్నావు అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మావని, ఇప్పుడు అలేఖ్య మెడలో ఈ ముగ్గురిలో ఒకరితో కదా నువ్వు తాళి కట్టించాల్సింది, భద్రం ఏంటి పెళ్లి కొడుకులా రెడీ అయ్యొచ్చాడు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవునరా, ఏంటి నువ్వు ఈ టైంలో ఇలా పెళ్లి బట్టల్లో వచ్చావు అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే, మీ కూతురు మెడలో తాళి కట్టబోయేది ఈ భద్రమే అని చెప్పి అవని చెప్తూ ఉంటే ఇక అందరూ కూడా షాక్ అవుతారు. అవును, నేను చెప్తుంది నిజమే, అలేఖ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి భద్రం.
నిన్న నైటు మన ఇంట్లోకి మారువేషంలో వచ్చింది కూడా ఈ భద్రమే అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నేను నమ్మను, ఈ భద్రానికి నువ్వు మాయమాటలు చెప్పి తీసుకొచ్చావు అని చెప్పి రుద్రాని చెప్తూ ఉంటుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగిన విషయం నేను చెప్తాను అని చెప్పి అవని జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. ఆ రోజు నైటు అలేఖ్య రూమ్లో నుంచి తప్పించుకొని వెళ్ళిపోయిన భద్ర కొంచెం సేపటి తర్వాత అవని డోర్ వేయటానికి బయటకు వచ్చేసరికి మాస్క్ తీసి అమ్మయ్య నన్నెవరూ గుర్తుపట్టలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అవని భద్రను చూస్తుంది. అవనిని చూసిన వెంటనే భద్ర పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ విషయాన్ని అవని రుద్రానికి చెప్తుంది. నువ్వు కావాలని నీ కుటుంబాన్ని, నీ కుటుంబం పరువుని కాపాడుకోవటం కోసం నా తమ్ముడు భద్ర పైన ఈ నింద వేస్తున్నట్టుంది, నేను నమ్మను అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే, అవునక్క నేను కూడా నమ్మలేకపోతున్నాను, మా మామయ్య ఎప్పుడు కూడా నన్ను ఆ దృష్టితో చూడలేదు, మా మామయ్య చాలా మంచోడు అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. ఏంట్రా భద్ర ఇంకా అలా చూస్తున్నావు, ఈ అవని కావాలని నీతో చెప్పిస్తుందని చెప్పు అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటుంది. చెప్పు మామయ్య, నిజం చెప్పు, మా అమ్మ చెప్పిందే నిజమనిపిస్తుంది అవనక్క నాకు కూడా, కావాలని నీ కుటుంబ పరువుని కాపాడుకోవటం కోసం మా మామయ్య మీద నింద వేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. మామయ్య ఎందుకు మామయ్య అలా చూస్తున్నావు, నిజం చెప్పు మామయ్య అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటే అవని చెప్పింది నిజం అని చెప్పి భద్ర చెప్తాడు. ఇక దాంతో వేదవతి కుటుంబం అలేఖ్య రుద్రాని షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. నాకు ఇప్పటికి కూడా నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే, నేను చెప్పేది పూర్తిగా వినండి అని చెప్పి అవని జరిగిన విషయం అంతా కూడా కళ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఆ నైటు మాస్క్లో ఉన్న భద్రాని చూసిన తర్వాత అవని భద్ర ఇంటికి వెళ్తుంది. ఆ టైంలో భద్ర తన బెడ్రూమ్లో కూర్చొని తన బెడ్రూమ్ గోడల నిండా అంటించిన అలేఖ్య ఫోటోలను చూస్తూ ఉంటాడు. అవని డోర్ ఓపెన్ చేయగానే నువ్వేంటి నా రూమ్లోకి వచ్చావు, పద బయటికి అని చెప్పి భద్ర అంటూ ఉంటే, నువ్వు నిజం చెప్తే వెళ్ళిపోతాను, అయినా నీ బెడ్రూమ్ నిండా కూడా అలేఖ్య ఫోటోలు ఉన్నాయేంటి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అదంతా నీకు అనవసరం, మర్యాదగా బయటికి వెళ్ళు అని చెప్పి భద్ర చెప్తూ ఉంటే సరే వెళ్తాను అని చెప్పి అవని బయటికి వెళ్ళి గన్ను తీసుకొని వచ్చి భద్రకి గురి పెడుతుంది. నిజం చెప్పు, నువ్వు మొన్న నైటు మారువేషంలో అలేఖ్య రూమ్లోకి వచ్చావు, ఇప్పుడు చూస్తే నీ రూమ్ నిండా కూడా అలేఖ్య ఫోటోలు ఉన్నాయి, మర్యాదగా నిజం చెప్తే నీకు సహాయం చేస్తాను, లేకపోతే ఈ గన్తో నిన్ను ఇక్కడే షూట్ చేస్తాను అని చెప్పి అవని చెప్పడంతో, ఆ గన్ను పక్కకు పెట్టు, నిజం చెప్తాను, జరిగిందంతా కూడా చెప్తాను, నాకు సహాయం చేస్తా అంటున్నావు కదా అని చెప్పి భద్ర అంటాడు. అలేఖ్య అంటే నాకు చాలా ఇష్టం, అలేఖ్య రూమ్లో ఉండి శ్రీకర్ని చూస్తూ ఉంటే నేను అలేఖ్యను చూస్తూ ఉండేవాడిని. అలేఖ్య గదిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా నేను అలేఖ్యనే చూస్తూ ఉండేవాడిని. మనసులో అలేఖ్య గురించి ఏమనుకుంటూ ఉండేవాడో అదంతా కూడా మనకు కళ్ళకు కట్టినట్టు భద్ర కూడా చూపిస్తూ ఉంటాడు. ఆరడుగుల ఆజానుబాహుణ్ణి ఎదురుగా పెట్టుకొని ఆ శ్రీకర్ నిన్ను పట్టించుకోపోయినా శ్రీకర్నే చూస్తూ ఉంటావు ఏంటి అలేఖ్య అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండేవాణ్ణి. అందుకే అలేఖ్యను ఎలాగైనా సొంతం చేసుకోవాలనుకున్నాను. శ్రీకర్తో అలేఖ్య పెళ్లికి దగ్గర డేట్ వచ్చేసింది. పెళ్లి రోజు కూడా మా అక్క చెప్తున్న మాటలకు ఎందుకక్క శ్రీకర్ పక్కన అంతలా అలేఖ్యను ఊహించుకుంటున్నావు? నీ తమ్ముడు భద్ర నీ పక్కనే ఉన్నాడు కదా, నా పక్కన అలేఖ్యను ఊహించుకోవచ్చు కదా అని మనసులో అనుకుంటూ ఉండేవాణ్ణి. అక్క, ఎలాగైనా ఈ పెళ్ళి ఆగిపోవాలి, నాకు అలేఖ్యకు పెళ్లి జరగాలి అని చెప్పి నేను మనసులో అనుకునేవాణ్ణి. కానీ మా అక్కకు చెప్పేవాణ్ణి కాదు. నా మనసులో ఉన్న ప్రేమ గురించి అలేఖ్యకు కానీ మా అక్కకు కానీ తెలిస్తే ఊరుకోరని చాలా టెన్షన్ పడ్డాను అని చెప్పి భద్ర అవనికి చెప్తూ ఉంటే, అది సరే గాని మరి మారువేషంలో అలేఖ్య రూమ్లోకి ఎందుకు వచ్చావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, అలేఖ్యకు నిజం చెప్పడానికి వచ్చాను అని చెప్పి భద్ర అంటాడు. ఏం నిజం అని చెప్పి అవని అడుగుతూ ఉంటే, అలేఖ్య ప్రెగ్నెంట్ అవ్వటానికి కారణం నేనేనని చెప్పడానికి వచ్చాను అని చెప్పి భద్ర చెప్తూ ఉంటే, ఇక అవని ఒక్కసారి షాక్ అవుతుంది. మా అలేఖ్య శ్రీకర్ని పెళ్లి చేసుకుంటే నాకు ఓకే, కానీ శ్రీకర్ని కాకుండా బయట వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నప్పుడు అది నన్నే ఎందుకు కాకూడదని నేను అనుకున్నాను. ఆ విషయం చెప్పాలనే ఒకరోజు నేను అలేఖ్య రూమ్కి వెళ్ళాను. అలేఖ్య నిద్ర మాత్రలు వేసుకొని పడుకోవడం చూసి అడ్వాంటేజ్గా తీసుకొని అలేఖ్యను ప్రెగ్నెంట్ని చేశాను అని చెప్పి భద్ర చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా అవని రుద్రాని వాళ్ళకు చెప్తూ ఉంటుంది. అంటే అసలు సూత్రధారివి నువ్వనమాట అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నా కూతురికి ఇంత అన్యాయం చేశావు, నిన్ను బ్రతకనివ్వను, నీకు ఏం తక్కువ చేశానని ఇంతాంటి పని చేశావురా అని చెప్పి రుద్రాని భద్రకు గన్ను గురి పెడుతుంది. ఇక అలేఖ్య కాసేపు అలానే చూసి గన్నుకి ఎదురుగా వెళ్ళి నుంచుంటుంది. అమ్మ, మామయ్యని ఏం చెయ్యొద్దు, మామయ్యతో నేను తాళి కట్టించుకుంటాను, నా కడుపులో బిడ్డకు తండ్రి మామయ్య. నేను 15 సంవత్సరాలు గదిలో ఉన్నప్పుడు అప్పుడు కూడా మామయ్య నన్ను ఏం చెయ్యకుండా వదిలేశాడు. 15 సంవత్సరాల తర్వాత నేను శ్రీకర్ని కాకుండా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నాననే కదా మామయ్య నా దగ్గర తప్పుడుగా ప్రవర్తించింది. మామయ్య తప్పేం లేదు, చిన్న చిన్న తప్పులు క్షమించమ్మా, ప్లీజ్ అమ్మా, నాకు మామయ్యను పెళ్లి చేసుకోవడం ఇష్టమే అని చెప్పి అలేఖ్య చెప్తూ ఉంటుంది. రుద్రాని, నా కొడుకులు తప్పేదీ లేదని నీకు ఇప్పటికైనా అర్థమైంది కదా. ఇక నా కుటుంబంపై దండెత్తే అవకాశం నీకు లేదు. ఇప్పుడు నువ్వు నీ తమ్ముడు భద్రాని చంపావనుకో, ఎవరికి అన్యాయం జరుగుతుంది? నీ కూతురికి అన్యాయం జరుగుతుంది. నీ కూతురికి అబార్షన్ చేపించి మళ్ళీ ఇంకొక అబ్బాయిని చూసి పెళ్లి చేస్తావా? అదేదో ఆ భద్రాని క్షమించి నీ కూతురికి భద్రాకి పెళ్లి చేసి నీ కళ్ళెదురుగానే ఉంచుకోవచ్చు కదా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవును రుద్రాణి గారు, ఇప్పటికైనా ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. అలేఖ్య నా చెల్లెల్లాంటిది, భద్రాని మించిన అల్లుడు మీకు ఎవరు కూడా దొరకడు. అలేఖ్యను కంటికి రెప్పలా చూసుకుంటాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని కరెక్ట్ నిర్ణయం తీసుకుంది, కరెక్ట్గా దొంగను పట్టుకుంది అని చెప్పి వేదవతి కుటుంబం అంతా కూడా చెప్తూ ఉంటారు. అవునక్క, బుజ్జమ్మ కడుపుతో ఉంది, కాలు కింద పెట్టకుండా నేను చూసుకుంటానక్క, ప్లీజ్ అక్క నన్నేం చెయ్యొద్దు అని చెప్పి భద్ర అంటూ ఉంటే ఇక రుద్రాని కూడా కరిగిపోయినట్టు మాట్లాడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.